దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి తిరిగి ఈ యొక్క సాయంకాల సమయంలో ఆయన పాసాన్ని నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము ఎఫ్రాయిం యొక్క మూడవ కుమారుడైనటువంటి తహాను గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. తహాను అనగా ప్రియులారా వేడుకొనుట, లేకుంటే బతిమాలు కొనుట అని అర్థము. అనగా ఇతని జీవితాన్ని చూసినప్పుడు ఈయన అనుభవంలో వేడుకోవటము లేకుంటే బతిమలాడుకునేటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధులైనటువంటి వారిని మనం గమనించినప్పుడు దేవుని సముఖములో, దేవుని సన్నిధిలో ఎంతో మంది అనేక విషయాలలో అనేక మంది కొరకు బతిమలాడటం మనం చూస్తాం, వేడుకోవటం చూస్తాం. ఉదాహరణకి మనం గత దినాల్లో మొట్టమొదటిగా అబ్రహాము దేవుని వేడుకోవటం, లోతు విషయమే వేడుకోవటము. ఆయన వేడుకోవడం ద్వారా లోతును, లోతు కుటుంబం రక్షించడము మనం చూస్తాం. ఆ తర్వాత మోషే యొక్క బతిమాలుకోవటం లేకుంటే దేవుని వేడుకోవటం గురించి మనం చూస్తాం. ముఖ్యముగా ఇజ్రాయిల్ ప్రజలు పాపం చేసినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రియమైన బిడ్డలారా ఏ రీతిగా బతిమలాడుతున్నారంటే, నీవు ఇజ్రాయెల్ ప్రజల్ని క్షమించు, లేకపోతే నా పేరు జీవ గ్రంథం నుంచి తుడిపిపెట్టు అని ప్రియులారా దేవుని దగ్గర వేడుకుంటున్నట్టుగా మనం చూస్తాం. అంటే దేవునికి బతిమాడుకునేది అంటే ప్రియమైన బిడ్డలారా ఏదో నోటి మాటతో బతిమాడు కాదు, కానీ ప్రియులారా తన ప్రాణాన్ని సైతము పణంగా పెట్టి బతిమాడుకోవటం మోషే జీవితంలో చూస్తాం. దేవుడు మోషేను గొప్ప జనముగా చేస్తున్నప్పటికీ కూడా దానికి ఆయన ఒప్పుకోకుండా దేవుని నామం అవమానపరచబడకూడదు అని ఐగుప్తు నుంచి విడిపించబడినటువంటి ప్రజలను క్షమించమని బతిమాడుకోవడం, వేడుకోవటం మనం చూస్తాం. అంటే ఒక విశ్వాసి కావచ్చు, ఒక సేవకుడు కావచ్చు, పాపము చేస్తున్న వారిని గురించి, తిరుగుబాటు చేస్తున్న వారిని గురించి ఎంతగా తన్ను తాను సమర్పణ పూర్వకంగా దేవుని దగ్గర బతిమలాడాలో మోషే యొక్క వేడుకోలులో అలాగే బతిమాడుకోవడం మనం చూస్తాం. ఆ తర్వాత మోషే ప్రియమైన బిడ్డలారా దేవుని మహిమను చూడాలని కూడా దేవుని బతిమాడుకోవడం మనం చూస్తాం. ఒక్కసారే కాదు, ఇజ్రాయెల్ ప్రజల పక్షముల అనేక సార్లు దేవుని సన్నిధిలో మోషే బతిమలాడుకోవడం మనము గమనిస్తాం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మోషే ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడు అని. నమ్మకత్వం అంటే ఏంటి తెలుసా ప్రియమైన బిడ్డలారా? తనకు అప్పగించినటువంటి పని నష్టపోకుండా జాగ్రత్తగా తిరిగి అప్పగించడం. నమ్మడు అర్థమవుతుందా? తనకు అప్పగించిన పనిని జాగ్రత్తగా తిరిగి ఏం కదా అప్పగించిన వారికి అప్పచెప్పడం. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మోషే జీవితంలో మనం గమనించినప్పుడు తనకు ఇజ్రాయేల్ ప్రజలను విడిపించి, ఐగుప్తు నుంచి విడిపించి కానానుకు నడిపించేటువంటి యొక్క బాధ్యతను దేవుడు ఇచ్చాడు. బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఈ యొక్క జనులను ఏ రీతిగైనను ఏం చేయాలి? వీరిని ఐగుప్తుని విడిపించి గమ్యస్థానం చేర్చడమే ఈయన యొక్క పని. అలాగే సేవకులైన వారు బాగా అర్థం చేసిన విషయం ఏంటిదంటే, ఏ యొక్క ఆత్మలనైతే మనకు దేవుడు అప్పగించాడో దానిని పరిపూర్ణముగా, అర్థమైందండి, చివరికి తన ప్రాణం పోయినా సరే, ఇక్కడ మోషే ప్రాణాన్ని సైతం పణంగా పెట్టడానికి సిద్ధపడుతున్నాడు అండి. మనకి అనేక సార్లు చెప్తూ ఉంటాను ప్రియులారా, నిజంగా నువ్వు దేవుని సేవకుడు అవ్వాలంటే ప్రియులారా, యేసు ప్రభు కూడా మనకు బోధించిన విధముగా తన ప్రాణాన్ని కూడా ఏం చేయకూడదు, ప్రేమించడానికి వీల్లేదు. ఎందుకంటే అవసరమైతే దేవుడు నీకు అప్పగించిన పని నిమిత్తమై, నీకు అప్పగించినటువంటి యొక్క ప్రియులారా ఆత్మల విషయమై నీ ప్రాణాలు సైతము పణంగా పెట్టగలిగినప్పుడే నీవు నమ్మకమైన వ్యక్తిగా దేవుని ముందు నిలబడగలవు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు మోషేను ఎందుకు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని చెప్పాడండి ప్రియమైన పిల్లలారా?
నిరంతరము కూడా మోషే ఇజ్రాయేల్ ప్రజల నిమిత్తమై ఎన్నోసార్లు వారు పాపము చేశారు, తిరుగుబాటు చేశారు, సనిగారు, గొనిగారు, ఎల్ల వేళ కూడా వారి కొరకు మధ్యవర్తిత వహిస్తూ మధ్య నిలబడి, దేవా కావాలంటే నువ్వు నా ప్రాణాన్ని తీసేసుకో, నా పేరు జీవనం తీసేసుకో అని అనేక సార్లు దేవుని బతిమాడుకొని చూస్తామండి. ఒక నిజమైన సేవకుడికి ఈ లక్షణం ఉండాలి దేవుని సన్నిధిలో, బతిమాడుకునేటువంటి ఒక స్వభావం. ఇంకా మనం లోతుకి వెళ్తే ప్రతి ఒక్క విశ్వాసి సైతము యాజకుడుగా ఉన్నాడు. ఈ విషయం మర్చిపోతున్నాం చాలా మంది. నేను ఒక యాజకుడను అన్న విషయాన్ని మర్చిపోయారు కాబట్టి వారి జీవితంలో యాజకులు చేసిన పని చేయకుండా ఏదో నామినల్ జీవితం జీవిస్తున్నారండి. బాగా అర్థం చేసుకోవాలి. నేను ఒక యాజకుణ్ణి అని నీకు అర్థం అవుతే, నేను యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన వ్యక్తిని అని నీకు గ్రహింపు ఉంటే, అప్పుడు నేను ఒక యాజకుడను, యేసుక్రీస్తుని రక్తం పెట్టి కొనుక్కొని రాజుగాను యాజకుడుగా చేశాడు అన్న గ్రహింపు ఉంటే, మరి ఒక యాజకునిగా నేను చేయవలసిన పని ఏమిటి అని కూడా నీ వాక్యంలో నుంచి అర్థం చేసుకుంటావు. ఆ ప్రకారం యాజకత్వం చేస్తావు. ఇంకో విషయం ఈ రాత్రికాల సమయం మీకు అందరికీ కూడా తెలియపరచాలి. ఏదో తెలుసా ప్రియమైన బిడ్డలారా, నేను ఎవరిని, నా పని ఏంటిది, నా బాధ్యత ఏంటిది అని ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి చదివి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నువ్వు ఒక యాజకుడు అయితే యాజకత్వం గురించి పరిశుద్ధంగా రాయబడి ఉంది. దాన్ని పరిశీలించి చదువుకొని ఆ ప్రకారం నడవలసిన బాధ్యత ఉండాలి. తెలియకపోతే అడిగి, దైవసేవకులు అడిగి కూడా నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. ఏదో బైబిల్ చదవమన్నారు కాబట్టి చదువుతాను, ప్రార్థన చేయమని ప్రార్థన చేస్తాను, ఈ రెండే నా పని పొద్దున్న సాయంత్రం అనుకుంటే కాదు. నువ్వు చేయవలసిన పని బాధ్యత ఎంతగానో ఉంది. కానీ మోషే దేవుని ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడు కనబడుతున్నాడు. ఈ రీతిగా మోషే మనం బతిమాడుకుని చూస్తాం. అలాగే తర్వాత మనం అక్కడి నుంచి వచ్చినట్లయితే ప్రియులారా, మరి రాజుల కిందకు వచ్చే సొలొమోను యొక్క విజ్ఞాపన వేడుకోలు గురించి అది కూడా మనం చూసాం. తర్వాత నెహెమ్యా చూసాం. నెహెమ్యా ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం కలిగినటువంటి వ్యక్తి, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. రాజుకి గిన్నెందిచ్చేటువంటి యొక్క ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఒక దినమున తన దేశం గురించి, తన రాష్ట్రం, తన యొక్క ప్రజల గురించి, తన పట్టణము గురించి, తన పితరులు సమాధులు ఉండేటువంటి యొక్క స్థలం గురించి విన్నప్పుడు అది పాడైపోయింది, అంతా కూడా నాశనస్థితిలో ఉంది, అక్కడున్న ప్రజలు భయంకరమైన అవమాన నిందలు అనుభవిస్తున్నారని తెలిసినప్పుడు దాని నిమిత్తమై చింత కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినము ఎంతో మంది ఆత్మ నశించిపోతున్నారు, ఎన్నో చోట్ల హింసలు జరుగుతున్నాయి, ఎంతో మంది విశ్వాసం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఇంకెన్నెన్నో ఇప్పుడు మన ముందు వెనుక కూడా ఎంతో నశించిపోతున్నారు. అలాగే దేవుని నామాన్ని అవమానపరుస్తున్న క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారు. అక్కడ దాకా వెళ్ళకపోయినా కూడా మన సంఘంలో కూడా ఉంటూ దేవుని బిడ్డలను చెప్పుకుంటూ దేవుని నామానికి అవమానం తీసుకొస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారి కొరకు నువ్వు ఎంతగా విజ్ఞాపన చేస్తున్నావు, ఎంతగా ప్రార్థన చేస్తున్నావు? ఈయన ఉపవాసం నెహెమ్యాను చూసినప్పుడు ఆయన ఉపవాసంలో పని లేదు, ఆయనకి ఏ బాధ లేదు, ఏ కష్టము లేదు, మంచి ఉద్యోగం ఉంది ఆయనకి, మంచి పలుకుబడి ఉంది, అన్ని ఉంది, హాయిగా ఉండొచ్చు. ఇలా చాలా మంది క్రైస్తవులు అనబడిన వారు, విశ్వాసం అనబడిన వారు చాలా నాకు మంచిగా, నా పని మంచిగా జరుగుతుంది, డబ్బు మంచిగా వస్తుంది, మంచిగా రోజు జరిగిపోతుంది అన్న ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, వాళ్ళకి చింత లేదు, దేని చింత లేదు. వారికి బాధ వచ్చేంత వరకు వారికి అర్థం కాదండి. చాలా మందికి మనకు నొప్పి వచ్చేంత వరకు ఆ నొప్పి గురించి మనకు తెలియదు. ప్రియమైన సహోదరి సహోదరులు, బాగా అర్థం చేసుకోవాలి. నెహెమ్యా మనం చూసినప్పుడు తన పితరులు ఉండేటువంటి యొక్క దేశము లేక ఆ పట్టణము, ఆలయము గురించి విన్నప్పుడు ఆయన ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దుఃఖముతో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు, దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. చూడండి, ఇంకొక ఆయన ఎలాంటి ప్రార్థన చేసిన మనం పోయినసారి చూసుకున్నాం కదా. ప్రభా, నేను మా పితరుల ఇంటి వారు పాపము చేసిన వారం అని చెప్పి వారి పాపాలు తన పాపము ఒప్పుకుంటున్నాడండి. ఇదండి వేడుకోవడం అంటే, బతిమాడుకోవడం అంటే ఏం చేస్తా? ఇంకొకరి పాపాలను మనం ఏం చేయడం, ఇంకొకరి పక్షమున మనం నిలబడటం, వాళ్ళ స్థానంలో మనం నిలబడటం. అందుకే ఎవరైనా పాపం చేసిన వారి గురించి మనము చూసినప్పుడు వారి కొరకు ఏం చేయాలి? అంగలార్చి రోధించాలి, అవసరం ఉపవాసం ఉండి కన్నీరు గార్చాలి. ప్రభా దయచేసి అతన్ని రక్షించు, క్షమించు, కానీ అతని పాపం నా పాపంగా ఎంచుకో ప్రభా, నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను కన్నీరు గారుస్తున్నాను, వారు రక్షించు ప్రభానని ఏం చేయాలి? ఆయన దగ్గర బతిమలాడుకోవడం, వేడుకోవడం చూడాలి. వేడుకోవడే ప్రార్థన మనం చేయాలి. నెహెమ్యా ప్రార్థనలో స్వలాభం ఏమాత్రం లేదు. వింటారండి, బాగా అర్థం చేసుకోవాలి. మనం చేసే ప్రార్థనలో అంటే మనం చేసే యొక్క వేడుకోలులో, మనం దేవుని బతిమాడుకునే విషయంలో అర్థమవుతుందండి, స్వార్థం ఏమాత్రం లేదు. ఇంకా కాదు, నష్టపోయేదే ఉంది. తన్ను తాను నష్టపరుచుకొని ఏం చేయడం? వేడుకోవటం. వేడుకోవటంలో అనేక విషయాలు, అనేక లోతైన విషయాలు ఉన్నాయి. కానీ నెహెమ్యా హాయిగా ఉండొచ్చు, కానీ తన ప్రజల గురించి, తన దేశం గురించి, తన పట్టణముల గురించి విన్నప్పుడు అతని హృదయంలో ఎంతో బాధ, వేదన కలుగుతుంది. ఇదిన అనేక విషయాలు దేవుని గురించి, దేవుని యొక్క మరి నమ్మేటి ప్రజల గురించి అనేక వింటున్నాం. దేవుని సువార్త వినటి ప్రదేశాలు అనేక ఉన్నాయి. సత్యం తెలియని ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. హింసింపబడుతున్నటువంటి యొక్క మరి దేవుని ప్రజలు హింసింపబడుతున్నటువంటి యొక్క సమాచారం మన దగ్గరికి ఎంతగానో వస్తుంది. అలాగే మన ముందు వెనుక ఎంతోమంది సహోదరి సహోదరులు తప్పిపోతున్నారు ఆత్మీయంగా. ఈ అందరి గురించి ఏంటంటే విషయం ఇవన్నీ వచ్చినప్పుడు నీవు ఏ రీతిగా దేవుని స్పందిస్తున్నావు? ఈ విషయాన్ని నెహెమ్యా యొక్క ద్వారా మనం తేర్చుకోవచ్చు. కేవలం నెహెమ్యా ఒకటే కాదు, చూడండి దానియేలు గ్రంథం 9:16 కూడా చదువుదాం. దానియేలు గ్రంథము 9:16 ప్లీజ్ చదవండి.
దానియేలు గ్రంథము 9:16. దానియేలు గ్రంథము 9:16.
ప్రభువా, మా పాపములను బట్టి మా పితరుల దోషమును బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూన్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము, ఆ పట్టణము మీదికి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్ముని నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపన చేసుకొనుచున్నాను.
చాలండి. ఇదే 9 మొదట్లో రెండో వచనం చదవండి.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని.
అంతటా
అంతటా నేను గోనె పట్ట కట్టుకొని కూలి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని.
ఇక్కడ మనము దానియేలు గురించి చూస్తున్నామండి. దానియేలు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఎంత స్థితిలో ఉన్నా కూడా ఆయన ప్రార్థన చేయటము, పరిశుద్ధ లేఖనాలు చదవటము మానేయలేదండి. ఇద్దరు మనకు కొంత పని ఎక్కువైతే బిజీ అయిపోయి ప్రార్థన చేయడం మానేస్తాం, బైబిల్ చదవటం మానేస్తాం. కానీ దానియేలు అలాంటి వాడు కాదు. ఆయన ప్రధానమంత్రి స్థానంలో ఉన్నాడు. ఉంటూ యిర్మీయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు చదవడమే కాదు, ఆయన పరిశీలన చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే, యెరూషలేము పాడుగా ఉండవలసిన దినములు సంపూర్ణమైనవి, ఇక తిరిగి కట్టవలసిన సమయం వచ్చింది అని తెలుసుకున్నాడంట. అంటే ఎంత పరిశీలనగా దేవుని వాక్యాన్ని చదువుతున్నాడో పరిశీలన చదువు బాగా అర్థం చేసుకోవాలి. అర్థమైంది. రెండోది, 100కి 100% దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చేయగల శక్తివంతుడు అని నమ్మిన వ్యక్తి అండి. ఇదిలో మనం అనేక వాక్యం చదువుతాము, కానీ వాక్యం మీద ఏముండదు, నమ్మకం ఉండదండి.
నువ్వు చదువుతున్న ప్రతి వాక్యం ఏం చేయాలి? నువ్వు గ్రహించాలి, పరిశీలన చేయాలి, అలాగనే దాన్ని నమ్మాలి కూడా. ఆయన నమ్మి ఏం చేస్తున్నాడు? దానియేలు గోనె పట్ట కట్టుకొని ఏం చేస్తున్నాడ? చదివినట్టయితే, అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. రాజవస్త్రాలు తీసేశాడు. ప్రియులారా, ఏం చేస్తున్నాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. బాగా అర్థం చేసుకోవాలి. ఈయన కూడా అంతే. దేవా ఇక్కడ చూడండి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే ప్రియులారా, ఇక్కడ 6వ వచనం చదువుదాం. నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపమును దుష్టత్వమును దుష్టులమునై చెడుతనం యందు ప్రవర్తించుతూ తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గు చేత ముక్కు వికారము చెందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసి ఆ దానిని బట్టి నీవు సకల దేశం మమ్మల్ని తరిమితివి. యెరూషలేములో యూదయ దేశంలో నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టు పరదేశులుగా ఉన్నట్టు ఇజ్రాయిల్ అందరినీ మాకు ఈ దినమున సిగ్గే తగి ఉన్నది. ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు? వాళ్ళు చేసిన పాపాన్ని తన పాపంగా దేవుడు ఒప్పుకుంటున్నాడు. సిగ్గే తగ్గి ఉన్నది. ఈయనకి ఉన్నతమైన స్థానంలో ఉందండి. ఎక్కడున్నాడైనా ప్రధానమంత్రి స్థానంలో ఉన్నాడు. అంతటి వ్యక్తి కూడా ఏమన్నా దేవుని దగ్గర, దేవా మేము సిగ్గుపడవలసిన వారమయ్యా. మీరు ఇంకా దానియేలు నెహెమ్యా చేసిన ప్రార్థనను, ఈ దానియేలు చేసిన ప్రార్థన పరిశీలన చేసి చదవండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి దేవుని దగ్గర ఏ రీతిగా బతిమలాడి ప్రార్థన చేయాలి, ఉపవాసములు ఏ రీతిగా ప్రార్థించాలి. ఉపవాసం ఉంటే మనం అనేక సార్లు ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉన్నప్పుడు ఏం నవ్వులు ఆడుకుంటూ, ఆ మాట్లాడుకుంటూ, ఏం మాట్లాడుకుంటూ, మరి మీరు ఎలా చేస్తున్నా నాకైతే తెలియదు. బాగా అర్థం చేసుకోవాలి. ఉపవాసం ఉండాలి, ఒక దినం ముందుగా సిద్ధపాటు అయ్యి ప్రేమ బారా దేవుని సన్నిధిలో, ఎందుకంటే ఉదయం నిబ్బరపరచుకొని నిలబడ్డాడంట. ఈ రీతిగా ఏం చేస్తున్నాడు? వేడుకోవడం మనం చూస్తున్నాం.
ప్రియమైన పిల్లలు, ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. అలాగే పరిశుద్ధులు అనేక మంది ఆ రీతిగా ప్రార్థించినట్టుగా, వేడుకున్నట్టుగా మనం చూస్తాం. ప్రభు జీవిస్తారు, ఆత్మ స్వార్థము స్వయం అహం ఉండదండి. ఆ వ్యక్తి మాత్రమే ఇతరుల కొరకు ఏం చేయాలి? శ్రమ పడడానికి, ఇతరుల కొరకు జీవితం అర్పించుకోవడానికి, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయడానికి, అలాగే ఇతరుల కొరకు ఇతరుల యొక్క పాపాన్ని కూడా తన మీద వేసుకొని దాని కొరకు అంగలార్చి రోదించడానికి ఒక మోషే వలె, ఒక నెహెమ్యా వలె, ఒక దానియేలు వలె ఏం చేయగలరు? తన ప్రజల కొరకు దేవుని సముఖంలో ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయ బతిమలాడగలడు. ప్రియమైన సహోదరు, అట్టి అనుభవము మనం ఒక విశ్వాసంలో ఎంతో అవసరమైనదని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి ప్రియమైన అనుభవం ముందుకు సాగటానికి మనం సిద్ధపడదాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. అందులో కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి నీకు స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తుతులు. పరిశుద్ధమైన దైవమానికి స్తోత్రం. పవిత్రమైన దైవమానికి స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తుతులు. జీవముల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి నీకు స్తోత్రం. జీవముల దైవమానికి స్తుతులు. Hallelujah, thank you Lord, thank you Lord. Hallelujah, స్తోత్రం ప్రభు, స్తోత్రం ప్రభు, స్తోత్రం ప్రభు. మహిమోన్నతుడానికి స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన ప్రభు, మహాపరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమానికి స్తోత్రం ప్రభు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు, హల్లెలూయా, ఆనాడు పరిశుద్ధులు ప్రభు, ఆనాటి భక్తులు ఏ రీతికి ఇతరుల కొరకు ప్రభు బతిమాలుకున్నారో, వేడుకున్నారో, విజ్ఞాపన చేశారో ప్రభు, ఆ రీతిగా మా జీవితాలు కూడా ప్రభు అనేక మంది కొరకు, అనేక మంది పక్షమున ఇది నిలబడేటువంటి నిజమైన యాచకులుగా మమ్మల్ని అందరూ మార్చమని ప్రార్థించి వేడుకొంచున్నాను. సర్వశక్తిమంతుడా, కృప చూపించు తండ్రి. పౌలు తన వలె తన బిడ్డలు కూడా ఉండాలని కోరుకుంటున్నట్టుగా, జర మా వలె మాకంటే అత్యున్నతముగా ఆ ఉపదేశం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు, నువ్వు మాకు ఇచ్చిన ప్రతి బిడ్డలు కూడా ప్రభా వారు ఎదుగునట్లుగా ఒక్కొక్కరు ఆయుత్తపరచమని, బలపరచమని, సహాయం ఇచ్చమని ప్రార్థించు. మహింపరచండి. ఇతడు వాక్యం ప్రకారం ఒక సైన్య సమూహాన్ని లేవనెత్తండి, సహాయం ఇచ్చాడు. ఈ రాత్రికాలం విత్తమైన వాక్యానికి విలాపం చేస్తాడు. రాత్రి తిరిగి కలుసుకునే కృపా మంచి నేను మేమందరూ ప్రభా మా దగ్గర కలుసుకునే కృప దయచేయండి, నడిపించమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు మన లోక సకల పరిశుద్ధులకు కూడా అనాగ్రత తోడే నడిపించును గాక. ఆమేన్. అందరూ కూడా యేసు దర్శనంలో ప్రైస్.